హ్మ్.
వరకు వాళ్ళు చెప్పిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు వీళ్ళు అట్లా అక్కర్లేదు. ఓ విజువల్స్ ఇప్పుడే ఎవిడెన్స్ పక్కన పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు వాళ్ళు, దేవినేని అవినాష్ మనుషులా లేకపోతే గన్నవరంలో అయితే వంశీ మనుషులా, దీనికోసం సాక్ష్యాలకి వాళ్ళు అవి దాచిపెట్టుకున్నారు.
అవును.
మిగతా అన్ని ఇష్యూస్లో దాచిపెట్టుకోలేదుగా. అట్లాగా దాచిపెట్టుకున్న చోట వాళ్ళకి వేరే తప్పుడు కేసులు పెట్టి పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఒరిజినల్ కేసులో పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కార్యకర్తల పరంగా అయితే గనక, అంటే నా దృష్టిలో ఈ ప్రతీకార రాజకీయాలు అన్నాళ్ళు
ఆ! అది. హ్మ్.
మనందరం ఫ్యాక్షనిస్టులుగా మారిపోతాం, లేదా ఫ్యాక్షన్ చేతుల్లో బానిసలుగా మారిపోతాం.
హ్మ్. హ్మ్.
ఆడు కొట్టాడు కాబట్టి ఈడు కొట్టాడు, ఈడు కొట్టాడు కాబట్టి ఆడు కొడతాడు, అంతే కదా.
ఇప్పుడు మళ్ళీ డిజిటల్ బుక్ అలాగే ఉందిగా మరి. హ్మ్. హ్మ్.
డిజిటల్ బుక్ తప్పే, రెడ్ బుక్ తప్పే.
హ్మ్. రెడ్ బుక్ తప్ప అది.
రెడ్ బుక్ తప్ప అన్నోళ్ళు డిజిటల్ బుక్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు సమర్థిస్తున్న మనము ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
ప్రజాస్వామ్యం అంటే ఏంటి?
హ్మ్.
వీడు వీడి మనుషులు ఆడు కొట్టడం, ఆడి మనుషులు వచ్చి ఈడు కొట్టడమా?
హ్మ్. హ్మ్.
ఏ బుక్కు లేని మేము రాజ్యాంగబద్ధమైన పరిపాలన అందిస్తామనేవాడు రాష్ట్రంలో ప్రత్యామ్నాయం కావాలి. అలా అనగలిగినటువంటి పవన్ కళ్యాణ్ అంటలేదు, అలా అనాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ అంటలేదు.
హ్మ్. అ హ్మ్.
అది లోపం ఇక్కడ.
అదే కదా! హ్మ్. రైట్. చూద్దాం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు.